ఈ మూల స్తంభాలైన కేంద్రాధిపతులు లగ్నాధిపతి, చతుర్థాధిపతి, సప్తమాధిపతి, రాజ్యాధిపతి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆ జాతకుడు ఎలాంటి ఫలితాలు పొందుతాడు? ఇక్కడ అష్టమ స్థానము ఎంతైనా చెప్పుకోవచ్చు. అష్టమ స్థానం గురించి అది దుస్థానంగా చెప్పుకుంటాము, అందరికీ తెలిసిందే. ఒక మిస్టీరియస్ స్థానం అది. ఉన్న దుస్థానంలో కల్లా చాలా మిస్టీరియస్ స్థానం ఏంటంటే అష్టమ స్థానం. ఒక సీక్రెట్ హౌస్ అంటాం దాన్ని. ఒక చీకటి స్థానం. నేనైతే చీకటి స్థానం అని చెప్తూ ఉంటాను. అందులో ఎప్పుడు కూడా వెలుగు ఉండాలి. అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు, అష్టమంలో ఇది ఉంది నీకు ఇది అయిపోతుంది. కాదు, అక్కడ బలంగా ఉన్నప్పుడు మీకు వచ్చే మంచి ఫలితాలు అంత తీవ్రంగానూ ఉంటాయి, పాజిటివ్ రిజల్ట్స్. నెగిటివ్ రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా అంత తీవ్రంగానూ వాళ్ళు ఎదుర్కొంటారు, మరి తప్పదే. కానీ అష్టమంలో కనుక ఏదైనా గ్రహం బలంగా ఉంది అంటే కనుక జాతకుడు అదృష్టవంతుడు, ఖచ్చితంగా అదృష్టవంతుడు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. ఇప్పుడే మనము కేంద్రాధిపతులు దుస్థానాల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకుంటూ వస్తున్నాం కదా. అందులో భాగంగా షష్టమ స్థానంలో అయిపోయింది, ఇప్పుడు అష్టమ స్థానం. ఈ మూల స్తంభాలైన కేంద్రాధిపతులు లగ్నాధిపతి, చతుర్థాధిపతి, సప్తమాధిపతి, రాజ్యాధిపతి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆ జాతకుడు ఎలాంటి ఫలితాలు పొందుతాడు? ఇక్కడ అష్టమ స్థానము ఎంతైనా చెప్పుకోవచ్చు. అష్టమ స్థానం గురించి అది దుస్థానంగా చెప్పుకుంటాము, అందరికీ తెలిసిందే. ఒక మిస్టీరియస్ స్థానం అది. ఉన్న దుస్థానంలో కల్లా చాలా మిస్టీరియస్ స్థానం ఏంటంటే అష్టమ స్థానం. ఒక సీక్రెట్ హౌస్ అంటాం దాన్ని. ఒక చీకటి స్థానం. నేనైతే చీకటి స్థానం అని చెప్తూ ఉంటాను. అందులో ఎప్పుడు కూడా వెలుగు ఉండాలి. అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు, అష్టమంలో ఇది ఉంది నీకు ఇది అయిపోతుంది. కాదు, అక్కడ బలంగా ఉన్నప్పుడు మీకు వచ్చే మంచి ఫలితాలు అంత తీవ్రంగానూ ఉంటాయి, పాజిటివ్ రిజల్ట్స్. నెగిటివ్ రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా అంత తీవ్రంగానూ వాళ్ళు ఎదుర్కొంటారు, మరి తప్పదే. కానీ అష్టమంలో కనుక ఏదైనా గ్రహం బలంగా ఉంది అంటే కనుక జాతకుడు అదృష్టవంతుడు, ఖచ్చితంగా అదృష్టవంతుడు. ఆకస్మికంగా వస్తూ ఉంటాయి ప్రతిదీ కూడా, చాలా తీవ్రంగా వస్తూ ఉంటాయి. అటు మంచి ఫలితాలు అవ్వచ్చు, ఇటు చెడు ఫలితాలు అవ్వచ్చు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక గ్రహము లేదా ఒక స్థానం తీసుకున్నప్పుడు అది మంచి ఫలితాలు ఇస్తుంది, చెడు ఫలితాలు కూడా ఇస్తుంది. మన అష్టమ స్థానం అనగానే చెడ్డ ఫలితాలే ఇస్తుంది అని చెప్పి అనాలిసిస్ చేసేయకూడదు ఎప్పుడూ కూడా. ఆ అష్టమ స్థానంలో ఉన్న గ్రహము బలంగా ఉందా బలహీనంగా ఉందా దాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి.
ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. ఇక అలాంటి అష్టమ స్థానం ఇంకా ఏంటంటే రీసెర్చ్ని సూచిస్తుంది. రీసెర్చ్ ఇవన్నీ కూడా సూచిస్తుంది. ఇక ఇంకేం సూచిస్తుంది అష్టమ స్థానం? రీసెర్చ్ని సూచిస్తుంది. ఇక జ్యోతిష్య శాస్త్రాన్ని సూచిస్తుంది. ఒక హిడెన్ ఇన్సిడెంట్స్ని సూచిస్తూ ఉంటుంది. సడన్ ఇన్సిడెంట్స్ని సూచిస్తూ ఉంటుంది. చీకటి స్థానం కదా, మిస్టీరియస్ ప్లేస్ అది. తర్వాత మనకి జరిగే అవమానాలను సూచిస్తుంది అష్టమ స్థానము. ఇంకా ఆయుష్ను సూచిస్తూ ఉంటుంది. మన యొక్క ఆయుష్ను సూచించేది అష్టమ స్థానము. ఆస్తులు, మన పిత్రార్జిత ఆస్తులు కలిసి వస్తాయా లేదా అన్నది కూడా సూచించేది అష్టమ స్థానము. చూడండి ఎన్ని పాయింట్స్ కవర్ అవుతున్నాయి అష్టమ స్థానం వల్ల. ఈ అష్టమ స్థానం నుంచి మనము ఒక హిడెన్ విషయాలు కూడా మనం చాలా తెలుసుకోవచ్చు. రీసెర్చ్ కూడా అందులోకి వెళ్తుంది కదా, ఇవన్నీ కూడా ఇందులోకే వస్తాయి. అలాంటి అష్టమ స్థానంలో ఈ కేంద్రాధిపతులు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు చూసుకున్నట్లయితే, మొట్టమొదటిగా ఇక్కడ మంచి ఫలితాలు చెడు ఫలితాలు రెండూ ఉంటాయి. ఈ కేంద్రాధిపతులు బలంగా ఉన్నప్పుడు ఎలాగా, బలహీనంగా ఉన్నప్పుడు ఎలాగా అన్న అంశాలు చూసుకుంటే, లగ్నాధిపతి కనుక అష్టమంలో బలహీనంగా ఉన్నప్పుడు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉంటారు ఆ జాతకులు. వాళ్ళ ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా విషయాలు ఎలా ఉన్నా సరే లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు, అది నెగిటివ్గా ఉన్నప్పుడు వాళ్ళు అనారోగ్య సమస్యలకు గురవుతూ ఉంటారు. ఆ విషయంలో ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉండాలి వాళ్ళు. అదే తర్వాత ఆస్తులు కూడా పోగొట్టుకుంటూ ఉండడము, ఆస్తులు కూడా ఒక్కొక్కటి అమ్ముకుంటూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీ ఆస్తులు జప్తు చేయడము, లేకపోతే కబ్జాకి గురవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అదే లగ్నాధిపతి బలంగా ఉన్నప్పుడు అష్టమ స్థానంలో అసలు మీరేంటంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్య ఏమున్నా సరే ఎంత తీవ్రంగా ఉన్నా దాని నుంచి బయటపడిపోవడము, డాక్టర్సే ఆశ్చర్యపోయే విధంగా ఉండడము, మీరే ఆశ్చర్యపోతారు, ఏంటి నేను అసలు క్యూర్ అవ్వదనుకున్న అనారోగ్య సమస్య నుంచి బయటపడిపోయానా అని చెప్పి ఆ డాక్టర్స్ కూడా ఆశ్చర్యపడే విధంగా మీరు అనారోగ్య సమస్య నుంచి బయటపడిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. తర్వాత మీకు ఆస్తులు కూడా బాగా కలిసి వస్తాయి, పిత్రార్జిత ఆస్తి కూడా కలిసి వస్తుంది. మీకు ఏంటంటే ఎక్కడో ఇరుక్కుపోయిన ఆస్తులు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇరుక్కుపోయిన ఆస్తులు మీకు కలిసి రావడము, అవన్నీ కూడా లీగల్గా వెళ్తే మీకే అది లీగల్గా వచ్చేయడము, దానికి మీకు చాలా ఆనందం కలగడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఏం జరిగినా సడన్ ఇన్సిడెంట్స్ చాలా మంచిగా జరుగుతూ ఉంటాయి. లగ్నాధిపతి అష్టమంలో బలంగా ఉన్నప్పుడు గుర్తుంచుకోండి, బాగుంటుంది వాళ్ళకి. తర్వాత చతుర్థాధిపతి కనుక అష్టమంలో ఉన్నప్పుడు నెగిటివ్గా ఉన్నట్లయితే వాళ్ళ ఎడ్యుకేషన్లో బ్రేక్స్, చిన్నతనంలో చాలా కష్టాలు అనుభవించడము, ఎర్లీ లైఫ్ అంతా కూడా చాలా తీవ్రంగా ఉండడము, అన్ని విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉండడం, చదువు విషయం అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, ఏదో ఒక లోటు వెంటాడుతూ ఉండడం, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత వీళ్ళకి అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ చతుర్థాధిపతి బలహీనంగా అష్టమంలో ఉన్నప్పుడు, నెగిటివ్గా ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలకు కూడా ఎక్కువ గురవుతూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఎర్లీ లైఫ్ అంతా చాలా కష్టాలుగా ఉంటుంది. మీరు గమనించండి, చిన్నప్పుడు చాలా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళు ఈ కోవకు చెందిన వాళ్ళే అనమాట. అదే చతుర్థాధిపతి బలంగా అష్టమంలో ఉన్నట్లయితే వాళ్ళకి ఎడ్యుకేషన్ చాలా బాగుండడము, హయ్యర్ ఎడ్యుకేషన్స్ కూడా చేయడము, ఎర్లీ లైఫ్ అంతా కూడా చాలా బాగా గడుస్తుంది వాళ్ళకి. వాళ్ళకి ఎలాంటి కష్టము లేకుండా ఎదరికి వెళ్తూ ఉంటారు. ప్రతిదీ కూడా వాళ్ళకి అంటే వాళ్ళ దగ్గరికి చూడండి, ఏదైనా సరే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుందండి, మాకు రాదండి అంటూ ఉంటారు చాలామంది. వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉండడము, ఏదైనా సునాయాసంగా వాళ్ళు సాధించడము, వాళ్ళకి అనుకోకుండానే ప్రతి విషయంలోనూ కూడా సక్సెస్ రేటు బాగుండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది. వీళ్ళ ఆస్తులు కూడా బాగా కూడబెడతారని చెప్పుకోవచ్చు. బాగా సంపాదించుకుంటారు వీళ్ళు. ఇక సప్తమాధిపతి కనుక అష్టమంలో ఉన్నప్పుడు, ఇక్కడ నెగిటివ్గా ఉన్నట్లయితే సప్తమాధిపతి, ఇక్కడ వైవాహిక సమస్యలు చాలా ఎక్కువ ఉంటాయండి వాళ్ళకి. వివాహం ఆలస్యం అవుతూ ఉండడము, వైవాహిక సమస్యలు, అక్కడ గ్రహాలు కనుక కరెక్ట్గా లేకపోతే ఇది విడిపోయి, అంటే భార్యాభర్తలు వైవాహిక జీవితము తెగిపోయే బంధంగా ఉంటుంది. ఇది బలంగా ఉండదు. అంటే డివోర్స్ తీసుకునే విధంగా ఉంటుంది అని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. నెగిటివ్గా ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి. అదే కనుక బలంగా ఉన్నట్లయితే వైవాహిక బంధం బాగుండడము, అదే కాకుండా వీళ్ళు విదేశాల్లో ఎక్కువ స్థిరపడుతూ ఉండడము, విదేశాల్లో ఉద్యోగం చేయడము, విదేశాల్లో మళ్ళా హయ్యర్ ఎడ్యుకేషన్ పై చదువులు చదవడము, అక్కడే స్థిరపడ్డము, అక్కడే మీరు ఎదిగి వ్యాపారాలు కూడా ప్రారంభించడము, లేదా అక్కడే ఉద్యోగంలో ఉండిపోతే, అంటే మీ గ్రహస్థితిని బట్టి చెప్పాలి, అది ఉద్యోగంలో ఉండిపోయిన పై స్థాయికి వెళ్ళిపోవడము, ఇంకా సెటిల్డ్ అనమాట, వెల్ సెటిల్డ్ ఇన్ ఫారెన్ అని చెప్పచ్చు. బలంగా ఉన్నప్పుడు బాగుంటుంది. ఇక తర్వాత ఈ రాజ్యాధిపతి కనుక అష్టమంలో ఉన్నప్పుడు నెగిటివ్గా ఉన్నట్లయితే మీరు గమనించుకోండి, ఎప్పుడైతే 10th lord in 8th house నెగిటివ్గా ఉండడం జరుగుతుందో వాళ్ళు వాళ్ళ యొక్క కెరియర్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. ఉదాహరణకు ఉద్యోగం తీసుకున్నాం అనుకోండి, అప్ అండ్ డౌన్స్, ఎదుగుదల అంతగా ఉండకపోవడము, మన తర్వాత వాళ్ళంతా కూడా మన ఎదరికి వెళ్ళిపోవడం, మన అక్కడే ఉండిపోవడము, స్థిరం లేకపోవడము, ఇంక ఈ ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగం చూసుకుందామా అని చెప్పి ఒక స్థిరత్వం లేని తత్వం ఉండడము, జాబులో ఒక ఫ్రస్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఏంటిది, నాకు ఏమీ కలిసి రావట్లేదు, ఏం ముట్టుకున్నా భస్మం అయిపోతుంది, ఒక మంచి జాబ్కి వెళ్దామంటే అది సక్సెస్ అవ్వట్లేదు, ఇలాగా తీవ్ర అసంతృప్తి, కరెక్ట్గా చెప్పాలంటే ఒక పదము తీవ్ర అసంతృప్తితో ఉండడము.
ఆ తీవ్ర అసంతృప్తి వలన ఫ్రస్ట్రేషన్ లోనవుతూ అదంతా కూడా కుటుంబంలో చూపించడము, ఇంట్లో చూపించడము, దానివల్ల గొడవలు జరగడము, కెరియర్లో ఎక్కువ అప్ అండ్ డౌన్స్ ఉండడం వల్ల వాళ్ళకి చూడండి నిలకడ ఉండదు కదా పాపం. ఏంటంటే వాళ్ళు టాలెంట్ ఉంటుంది, చాలా టాలెంటెడ్గా ఉంటారు, అది ప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం దొరుకుతూ ఉండదు. అలా చాలా కష్టాలు అనిపిస్తూ ఉంటారు వాళ్ళు. వీళ్ళు ఎక్కువ అప్పులు చేయకపోవడం కూడా చాలా మంచిది. అప్పుల జోలికి వెళ్ళకండి. తర్వాత అదే రాజ్యాధిపతి కనుక బలంగా ఉన్నట్లయితే అష్టమంలో అనూహ్యంగా మీరు ఉద్యోగంలో ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోతారు. ఎంత మంచి స్థాయికి వెళ్తారు అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయరు. అంటే ఒక చిన్న ఉద్యోగిగా చేరి అక్కడ మేనేజర్, జనరల్ మేనేజర్, మేనేజర్ లెవెల్కి వెళ్ళిపోవడము, ఒక టీముని లీడ్ చేయడము. కొంతమంది అయితే డైరెక్టర్స్గా కూడా ఉంటూ ఉంటారు కంపెనీస్కి, పెద్ద పెద్ద కంపెనీస్కి. అలా ఎదుగుదల వాళ్ళకి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అనూహ్యంగా ఎదుగుతారు వీళ్ళు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి అష్టమ స్థానం చెప్పుకుంటున్నప్పుడు చాలా చాలా ముఖ్యమైనవి ఏంటంటే ఈ కేంద్రాధిపతులు ఉన్నప్పుడు అక్కడ కేంద్రాధిపతులు ఎంత బలంగా ఉంటే అంత మంచిది. బలహీనంగా ఉన్నప్పుడు మాత్రము వాళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడతారు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు. అది ఎందుకంటే చీకటి స్థానం అంటాం కదా, అక్కడ చీకటి ఇంకా నెగిటివ్ అయితే ఇంకా చీకటి అవుతుంది కానీ మీకు వెలుగు ఉండదు. అదే బలంగా అంటే ఏంటంటే మీకు ఒక వెలుగు, ఒక దారి కనపడుతుంది, దానివలన మీ సక్సెస్ రేటు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు కూడా ఈ కేంద్రాధిపతులు అష్టమ స్థానము వాటి యొక్క మిత్రక్షేత్రాలు అవ్వడము, వాటి యొక్క ఉచ్చస్థితులు అవ్వడము, అవన్నీ కూడా చాలా చాలా మంచిది. శత్రుక్షేత్రాలు అవ్వకూడదు, నీచం పడకూడదు, ఇవి గుర్తుంచుకుంటూ ఉండాలి. తర్వాత అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలు బలంగా ఉన్నప్పుడు వాళ్ళు ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. కేంద్రాధిపతులు అష్టమ స్థానంలో బలంగా ఉన్నప్పుడు వీళ్ళు సెలబ్రిటీ స్టేటస్ పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు వీళ్ళు. వీళ్ళకి డబ్బుకు లోటు ఉండదండి, ఆస్తులకు లోటు ఉండదు, దేనికి లోటు ఉండకుండా ఎదరికి వెళ్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అదే నెగిటివ్గా ఉన్నప్పుడు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మీ యొక్క వృత్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మీ యొక్క ఆస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మీరు జర్నీస్, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానం ఏంటంటే సడన్ ఇన్సిడెంట్స్ను కూడా సూచిస్తూ ఉంటుంది, సడన్ యాక్సిడెంట్స్ను కూడా సూచిస్తూ ఉంటుంది. అవన్నీ కూడా చాలా జాగ్రత్త వహించుకుంటూనే ఎదరికి వెళ్తూ ఉండాలి. ఇందులో భయపడాల్సిన అవసరం ఉండదండి. దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకుంటే అష్టమ స్థానం ఇచ్చే ఫలితాలు ఏ స్థానం కూడా ఇవ్వదు. అంత మిస్టీరియస్ స్థానం అది. మీరు అందులో ఉన్న గ్రహానికి కనుక పరిహారం చేసుకుంటే మీకు చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఎవరికైతే ఈ అష్టమంలో ఈ కేంద్రాధిపతులు ఉండి, ఇప్పుడు నేను చెప్పిన లగ్నాధిపతి, చతుర్థాధిపతి, సప్తమాధిపతి, రాజ్యాధిపతి ఉండి అవి వ్యతిరేకంగా ఉండి వ్యతిరేక ఫలితాలు పొందుతున్నారు, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా మంచి పరిహారం అండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల వాటి యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది మీకు. ఏమిటంటే మీరు ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా రెండు పనులు చేయాలి. ఏమిటి అంటే నిత్య దీపారాధన చేసేసుకోండి. చేసుకుని మీరు సుబ్రహ్మణ్యాష్టకాన్ని చదవాలండి. సుబ్రహ్మణ్యాష్టకాన్ని ఒకసారి చదవాలి. తర్వాత లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం ఉంటుంది, అదొకసారి చదువుకోవాలి. ఈ రెండు ప్రతిరోజు చదువుకుంటూ ఉండాలి. ఇది మీరు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత అయినా చదువుకోవచ్చు, వ్యాపారస్తులు మీ వ్యాపార స్థలానికి వెళ్ళిపోయినప్పుడైనా చదువుకోవచ్చు. కానీ మీ చెప్పులు తీసేసి ఒక్కొక్కసారి చదువుకుంటూ ఉండాలి. నిత్య దీపారాధన చేసిన వెంటనే చదువుకుంటే చాలా చాలా మంచిది. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఎన్ని రోజులు చెయ్యాలండి? 108 రోజులు చెయ్యాలి. ఒక పారాయణలా పెట్టుకోండి. మరి చాలామందికి మధ్యలో ఇబ్బందులు వచ్చి ఆగుతూ ఉంటాయి. అలా ఆగినా పర్వాలేదు, తర్వాత మరలా మొదలు పెట్టుకోండి. ఇది చెయ్యడం వల్ల మీకు ఏదైతే అష్టమ స్థానంలో ఉన్న గ్రహాల వల్ల నెగిటివిటీ వస్తుందో ఆ నెగిటివిటీ తగ్గుముఖం పట్టి చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.